హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. మేము ప్రజెంట్ ద్వారకాకి వచ్చాము కదా. సో వచ్చేటప్పటికి ఈవినింగ్ సిక్స్ అయిపోయిందండి. వెంటనే మాకు రూమ్స్ ఇచ్చారు. రూమ్స్ ఇవ్వగానే కొంచెం ఫ్రెష్ అయ్యి కాఫీలు అవి తాగి ఇంకా వెంటనే ద్వారకా టెంపుల్ని చూడడానికి బయలుదేరాము. ఇది మెయిన్ ఎంట్రన్స్ ద్వారకాకి, అంటే టెంపుల్కి వెళ్ళడానికి. ద్వారకా టెంపుల్ చుట్టూ కూడా ఇలా నాలుగైదు స్ట్రీట్లు ఉంటాయండి. మధ్యలో ఉంటుంది ద్వారకా టెంపుల్. సో అంటే ఒకవైపు సముద్రం, ఒకవైపు మూడు వైపులా ఇలా అన్నమాట. ఇంకా సముద్రపు ఒడ్డునే ఉన్నట్టుంటుందండి టెంపుల్ అంతా కూడా. ఒకవైపు గోమతి నది, ఒకవైపు సముద్రము, ఈ రెండు కలయికల మధ్యలో ద్వారకాధీష్ టెంపుల్ ఉంది. సో ప్రజెంట్ మేము దర్శనానికని బయలుదేరాం కదా. ఇది మెయిన్ జంక్షన్ లాగా మనం ఇక్కడే ఫోన్స్ కానీ ఇంకా చెప్పులు కానీ ఏదైనా స్టోర్లో పెట్టేయాలి. తర్వాత మనం దర్శనానికి వెళ్ళొచ్చండి. దర్శనము ఫ్రీ లైనే అంతా కూడా. సో ఇక్కడ ఎక్కడ కూడా మేము టికెట్స్ అన్నది చూడలేదండి, అంతా ఒకటే లైన్. చాలా బాగుందండి, ఎవరైనా సరే ఒకలాగే వెళ్ళొచ్చు. విఐపి దర్శనాలు అవి ఇవి ఏమి లేవు, అందరూ ఒకటే ఇక్కడ, అంటే నార్త్ సైడ్ నాకు తెలిసి. సో ప్రజెంట్ మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత తీస్తున్న వీడియో ఇది. ఎందుకంటే లోపలికి అలౌడ్ లేదు కదా ఫోను. మేము లోపలికి వెళ్ళాము. మేము వెళ్ళేటప్పటికి కరెక్ట్గా హారతి అవుతుందండి. ఇంకా హారతి చెప్పాను కదండి, యాజ్ టీజ్గా ప్రతి చోట జరిగినట్టే ఒక హాఫ్ అన్ అవర్ పైనే హారతి జరుగుతుంది. ఆ తర్వాత దర్శనాలు అంటే మనం ఉండొచ్చు, వెళ్ళిపోవచ్చు అనమాట. హారతి అవుతున్నప్పుడు మనం ఉండాలంటే కొంచెం బ్యాక్ సైడ్ నించొని చూస్తూ ఉండాలి, లేదంటే వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోయి మళ్ళీ లైన్ కట్టొచ్చు మళ్ళీ దర్శనానికి. అలాగా మేము రెండు మూడు సార్లు దర్శనం చేసుకున్నాము ఈరోజే. కాకపోతే ఇక్కడ నాకు కృష్ణుడి కన్నా నాకు ఈ టెంపుల్ స్ట్రక్చర్ చాలా చాలా బాగా నచ్చిందండి. ఒక ఐదు అంతస్తుల్లో కట్టారంట. కానీ ఆ స్ట్రక్చర్ ఎలా ఉందంటే సముద్రంలో మునిగిపోయి ఇసుక కోతకు గురైనట్టుగా అనిపిస్తుంది అనమాట. ఆ అంత స్ట్రక్చర్ని తీసుకొచ్చారు ఇక్కడ. కానీ చూడడానికి చాలా చాలా బాగుందండి. ఎంత హైట్ ఉంది అసలు. ఇంకా మనకి ఇక్కడ మూడు అంతస్తుల నుండి కనబడుతుంది బయట నుండి. ద్వారకలో ఆ ద్వారకాధీష్ టెంపులే కాకుండా ఇంకా చాలా చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి. ఇంకా కృష్ణుడి విగ్రహం అయితే మూడు అడుగులే ఉంటుందండి. అసలు ఇక్కడ ద్వారకా టెంపుల్ ఉన్న భవనం అంతా కూడా కృష్ణుడు పరిపాలించిన రాజరికపు రాజ దర్బార్ లాంటిదన్నమాట. అంటే పర్సనల్ యూస్ కోసం కాకుండా రాజ్యాన్ని పరిపాలించే ఒక రాజ్ దర్బార్ లాంటిది. అసలు పర్సనల్దే అంటే కృష్ణుడు నివసించిన ఆంతరంగిక మందిరాలు, తన వాళ్ళందరూ ఉండేది బేట్ ద్వారకా అండి. బేట్ ద్వారకా అంటే అది ఇంకా నెక్స్ట్ ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ద్వారకాకి. సముద్రం దాటి అటు సైడు ఒక చిన్న ఐలాండ్ లాగా ఉంటుందన్నమాట. అంటే అసలు చెప్తారు ద్వారకా అంటే ఒరిజినల్ ద్వారకా మునిగిపోయినప్పుడు ఒక చిన్న ముక్క మిగిలిపోయిందట, ములగకుండా. ఆ మునగకుండా మిగిలిందే బేట్ ద్వారకా అని చెప్తుంటారండి. బేట్ ద్వారకా అనే పేరు కూడా ఎందుకు వచ్చింది అంటే సుదాముడు కృష్ణుని చూడడానికి వెళ్ళినప్పుడు అటుకులు పట్టుకొని వెళ్ళారంట. కానుక, బేట్ అంటే కానుక. సో ఆ బహుమతి పట్టుకొని వెళ్ళడం వల్ల ఆ నగరానికి బేట్ ద్వారకా అని అంటారు. అసలు ద్వారకా అన్నది ఇప్పటికి ఆరు సార్లు మునిగిపోయిందంట. ఇంకా చూడండి, ఇక్కడ అంతా కృష్ణమయం, అన్నీ కృష్ణుడికి సంబంధించినవే ఉంటాయి. మనకి తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి సంబంధించినవి ఎలా ఉంటాయో ద్వారకలో అన్ని కృష్ణుడికి సంబంధించినవి అవే ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయండి, ముద్దుగా చిన్నగా ఉన్నాయి. చాలా నేను కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే కొనుక్కున్నాను. ఇంకా నెక్స్ట్ హోటల్కి వెళ్ళి మాకు ఫుడ్ పెట్టారు. మళ్ళీ ఉప్మాయే పెట్టారండి. సో ఏం చేస్తాం, ఇంకా తప్పదు కదా, తినేసి నెక్స్ట్ డే మార్నింగ్ రెడీ అయ్యాము. అంటే ఎక్కడికి తీసుకెళ్తున్నారంటే ఇప్పుడు మాకు ఫస్ట్ నాగేశ్వర జ్యోతిర్లింగంకి తీసుకువెళ్తున్నారు. ద్వారకాలో నాగేశ్వర జ్యోతిర్లింగం ఉంటుంది కదా, సో అక్కడికి తీసుకెళ్తున్నారు. చూడండి, పొద్దు పొద్దున్నే హోటల్ దగ్గరికి ఇలా కొంతమంది ఇలా బ్యాగ్స్ అవి అమ్ముకోవడానికి వచ్చారనమాట. సో ఈయన బస్ ట్రావెల్స్ తరపున వచ్చిన గైడ్ లాగనమాట. ఏం టె ఏం టెంపుల్స్ చూస్తారు ఈరోజు, ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి అన్నది చెప్పారు. మాతో పాటు వచ్చిన ట్రావెల్స్ తాలూకు అబ్బాయిలు వాళ్ళు ఇవాళతో టూర్ అయిపోతుంది కదండి, మరి మాకు ఏదైనా చూడండి అని అంటే అందరము మూడేసి వందలు ఇవ్వాలండి, పర్ పర్సన్ మూడేసి వందలు ఇవ్వాలి. అది మనకి ట్రావెల్స్ వాళ్ళే రాసేస్తారండి, ఎంత ఇవ్వండి అనేసి, వంట వాళ్ళకి ఎంత ఇవ్వండి అని రాసేస్తారు. సో అది కంపల్సరీగా ఇచ్చేయాలన్నమాట లాస్ట్ లాస్ట్ రోజు. తర్వాత మేము నాలుగవ జ్యోతిర్లింగమైన నాగేశ్వరం జ్యోతిర్లింగం దగ్గరికి వచ్చామండి. కొంతమంది ఇది కాదు ఇంకొకటి దగ్గర ఉంది, నాగనాథ్ అనే టెంపుల్ దగ్గర ఉంది అని అంటుంటారు. కానీ మనకి మంత్రంలోనే వస్తుంది కండి దారుకావనే నాగేశ్వరం అని. సో మేము ఇదే అని భావిస్తున్నాము. ఇక్కడ కూడా మనం పూజలు అవి చేసుకోవచ్చు. కాకపోతే మేము దర్శనం మాత్రం చేసుకుని వచ్చేసాము. చూడండి, ఈ సెట్ అంతా కూడా ఒక రెండు వేలు ఉంటుందంట. ఇవి తీసుకొని లోపలికి వెళ్తే పూజలు చేస్తారనమాట. ఇది కూడా పూర్తిగా నాగేశ్వర జ్యోతిర్లింగము పూర్తిగా చూడండి చాలా కిందకే ఉన్నట్టు ఉంటుంది.
మేము ఇక్కడైతే ఓన్లీ దర్శనం మాత్రం చేసుకున్నామండి, లోపలికి వెళ్ళలేదు. చాలా మంది కొంచెం జనం ఎక్కువ ఉండడాన్న మేము ఇంకా లోపలికి వెళ్ళి పూజలు అవి చేసుకోలేదు. బయట నుండే చూసి వచ్చేసాము ఇలాగా. టెంపుల్ అంతా కూడా ఇలా రెడ్ కలర్లో ఉంటుందండి. రై ఇక్కడ ప్రత్యేకమైనది ఏంటి అంటే శివుడి విగ్రహం అండి. చాలా హైట్ ఉన్న శివుడి విగ్రహం ఉంది ఇక్కడ, చూపిస్తాను మీకు అది కూడా. ఇంకా మేము ఎక్కడికి వెళ్ళినా ఒక దీపం అయితే పెడుతున్నాం కదా, సో ఇక్కడ ఒక దీపపు స్టాండ్ కనబడింది. ఇంకా అందరూ కలిసి దీపాలు ఇక్కడ వెలిగించాము. చూడండి, ఇదే విగ్రహం అన్నమాట. టెంపుల్ పక్కనే ఒక శివుడిది విగ్రహం పెద్దది ఉంటుంది, చాలా హైట్ ఉందండి ఇది. ఇంక ఇక్కడ చెప్పాను కదా, ఇటువైపు అంతా కూడా ద్వారకాలో మొత్తం అంతా గోమయం అండి, ఆవులమయం. సో ఇంకా నాగేశ్వరం జ్యోతిర్లింగం చూసేసి నెక్స్ట్ మేము గోపీ తలావ్ అని ఒక చెరువు అన్నమాట, అక్కడికి వెళ్తున్నాము. ప్రజెంట్ ఈయన గోపీ తలావ్ దాని గురించి ఇంకా బేట్ ద్వారకా కూడా వెళ్తున్నాం కదా.
पानी के अंदर चली गई और मिट्टी बन गई, इसीलिए गोपी तालाब ओनली लेक है, स्मॉल लेक है, तालाब लेक देखते तुरंत गाड़ी वहां से नेक्स्ट टेम्पल है भेंट
సో ఆ బేట్ ద్వారకాలో ఏంటి అన్నది చెప్తున్నారు. ఒక అంటే బేట్ ద్వారకాకు వెళ్ళడానికి ఒక ఫైవ్ కిలోమీటర్స్ మనం ట్రావెల్ చేయాలండి బోట్లో.
ऑल ओवर इंडिया का लास्ट विलेज
ఇంకా ఆ బోట్లో ఒక మూడు వందల మందిని ఎక్కిస్తారు ఏకంగా.
one hundred five kilometre.
పెద్ద బోట్లో మూడు వందల మందిని ఎక్కించి తీసుకెళ్తారనమాట. ప్రజెంట్ మేము గోపీ తలావ్ అని ఇక్కడ ఏంటంటే స్పెషల్, కృష్ణుడికి లాస్ట్లో ఇంకా ద్వారకాకు వచ్చేసారు కదా మధుర నుండి, ఇంకా గోపికలందరూ కూడా ఇక్కడ చెరువులో చేరి కొంతసేపు విహారం చేసిన తర్వాత మేము ఇక్కడే ఈ మట్టిలోనే కలిసిపోతాము, ఆజ్ఞ ఇవ్వండి అని కృష్ణుడిని అడిగే అడిగారంట గోపికలందరూ. సో ఈ ఈ చెరువులోనే అంటే ఈ తటాకంలోనే గోపికలందరూ కూడా మట్టిగా మారిపోయారటండి. సో ఆ మట్టిని తీసి మనకి అమ్ముతారనమాట. ఇది చందనం చందనం అని చెప్పి చందనపు బిళ్ళల్లాగే ఉంటాయి, వాటిల్లాగా అమ్ముతారు. అదంతా మట్టే అది యాక్చువల్గా. అంటే గోపికలు ఇందులోనే నిమజ్జనం లాగా అంటే సమాధిలాగా అయిపోయారు, ఆ మట్టిలా కలిసిపోయారు అనమాట. ఇక్కడ చూడండి రెండు పప్పీలు ఎలా ఆడుకుంటున్నాయి, దెబ్బలాడుకుంటున్నాయి. సో ఇది అయిన తర్వాత మేము బేట్ ద్వారకాకి ఒక థర్టీ కిలోమీటర్స్ ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చామండి. ఆ రోజు జనం అస్సలు ఫుల్గా ఉందన్నమాట బేట్ ద్వారకా అంతా కూడా. ఇక్కడ నుండి మనకి ఇది జెట్టి లాగా ఇది ఇక్కడ. సో ఇక్కడ నుండి ఒక బోట్లో తీసుకెళ్తారు అటువైపు ఐలాండ్కి, అంటే బేట్ ద్వారకాకి. దానికి మనిషికి ట్వంటీ రూపీస్ టికెట్ అండి. చాలా బోట్స్ ఉంటాయండి, కానీ అన్నీ ఫుల్ అయిపోతూ ఉంటాయి. సో మేమేం చేసామంటే, మాకు తెలియదు కదా ఫోన్స్ అలౌడ్ చేస్తారని, ఫోన్స్ అలౌ చేయరు అంటే మేమేం చేసాం, ఇక్కడే ఫోన్లన్నీ కూడా పిచ్చోళ్ళలాగా ఆర్గనైజర్కి అప్ చెప్పేసాము. సో తర్వాత ఎంత బాధపడ్డామో మాకు తెలుసు, ఎందుకంటే చాలా మిస్ అయిపోయాము అనేసి. బేట్ మీకు చూపించడానికి కూడా నాకు అవ్వలేదు. ఇంకా ఒక మూడు వందల మందిని ఎక్కించి తీసుకెళ్తారండి ఒక బోట్లో. ఒక పది నిమిషాల జర్నీ ఉంటుంది. అటువైపు వెళ్ళి అక్కడ కూడా ప్రస్ పర్సనల్ చెప్పాను కదా, శ్రీకృష్ణుడి అంతరంగిక మందిరం లాగా అటువైపు అంతా, అంటే వాళ్ళ బంధువులు చుట్టాలు అందరూ కూడా అటువైపు ఉంటారనమాట. వాళ్ళ భవనాలు, రుక్మిణి మందిరము, ఇంకా అలా చాలా చాలా ఉన్నాయండి. అవన్నీ కూడా చూసుకొని దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్ను మళ్ళీ అదే బోట్లో మనం వచ్చేయచ్చు. సో ఇక్కడ చూడండి, ఇంకా ఇక్కడ బాగా జీడిపప్పు బాదాము ఇలా రాసులుగా పోసి అమ్ముతున్నారండి. మరి ఏంటో కానీ అమ్మిన ప్లేస్ అయితే బాగాలేదు, అందుకని మేము ఇంకా ఎక్కడ ఏమీ కొనలేదన్నమాట. కానీ చెరుకు ముక్కలు అమ్ముతున్నారండి, చక్కగా కట్ చేసి నీట్గా ముక్కలు ఒక ప్యాకెట్ యాభై రూపాయలు చొప్పున అమ్ముతున్నారు. చక్కగా అవి కొనుక్కొని తిన్నాం మేము. అయితే బేట్ ద్వారకా గురించి చెప్పాను కదండి. ఇవి బేట్ ద్వారకా వెళ్ళి రావడం, అక్కడ టెంపుల్ని చూడడం, ఇదంతా కూడా ఒక త్రీ అవర్స్ టైం పడుతుందండి. అంటే బోటు నిండడానికే ఒక టైము. మనం బోట్లో వెళ్తుంటే చక్కగా పైన ఎన్ని పక్షులు వస్తాయండి. అంటే పక్షుల కోసం ఏమైనా ఆహారం వేస్తారు కదా, ఆ వేసే వేసేది తీసుకోవడానికి చాలా చాలా పక్షులు ఇంకా మన బోట్లో వెంబడే వస్తుంటాయి అన్నమాట మనతో పాటే. చాలా బాగుంటుంది అది చూడడానికి. మేము అదంతా కూడా మిస్ అయిపోయామన్న ఫీలింగ్ వచ్చింది, అంటే మీకు చూపించడానికి మేమైతే చూసాము. అటు సైడ్ కూడా చిన్న ఊర్లాగే ఉంటుందండి బేట్ ద్వారకా అన్నది కూడా చిన్న ఊరు అనమాట. అక్కడ ఆటోలు తిరుగుతాయి, అన్నీ తిరుగుతాయి. అంటే మనకు కావాల్సినవి ఆటోల్లో వెళ్ళమంటే తీసుకెళ్ళిపోతారు బోటు దిగిన తర్వాత. బేట్ ద్వారకాలో ఒక ఎగ్జిబిషన్ లాగా, అంటే థీమ్ పార్క్ లాగా భాగవతం, భారతం, రామాయణం ఇవన్నీ తెలిపే విధంగా త్రీ డి బొమ్మల టైప్లో పెట్టి చాలా బాగా ఎగ్జిబిషన్లో పెట్టారు. తర్వాత అయిపోయిందండి బేట్ ద్వారకా నుండి వచ్చాక ఇంకా ఇది రుక్మిణీదేవి టెంపుల్ అండి. ఇది కొంచెం దూరంగానే ఉంది ద్వారకాకి, అంటే ఒక ఐదు కిలోమీటర్లు అంత దూరంలో ఉంటుంది. ఎందుకు రుక్మిణీదేవి ఇక్కడే ఉండిపోయిందంటే ఒకసారి దుర్వాస మహాముని రుక్మిణీదేవిని శ్రీకృష్ణుని తన రథాన్ని లాగమంటారట ఎక్కడికో వెళ్ళడానికి. సో అలా వెళ్తున్నప్పుడు రుక్మిణీదేవికి దాహం వేసిందటండి. వేస్తే ఆవిడ మంచినీళ్ళు అడిగితే కృష్ణుడు కాలు బొటనవేలు నేలపై రాయగా అక్కడ గంగా నది ఉద్భవించిందట. సో అక్కడ ఆవిడ నీళ్లు తీసుకొని తాగేసిందంట. అంటే దుర్వాస మహామునికి అసలు నీళ్లు తాగుతారా అని అడగకుండానే ఈవిడ ఫస్ట్ తాగిందంట. దానికి వెంటనే దుర్వాస మహాముని అంటే చాలా కోపిష్టి కదా, ఆయనేమో వెంటనే శపించారంట, నువ్వు నీ భర్తతో కలిసి ఉండొద్దు, ఇలా దూరంగానే ఉండు అని చెప్పి శపించారంట. ఈ టెంపుల్ రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం దటండి. అది రుక్మిణీదేవి టెంపుల్ కథ. సో తర్వాత మేము రూమ్కి వచ్చాము. మా వాళ్ళందరూ ఇంకా ఆ రోజే ప్రయాణం అయిపోతున్నారు. నేను మా వారు ఇంకా అన్నపూర్ణ గారి ఫ్యామిలీ మేము నలుగురము ఉండిపోయాము. ఎందుకంటే మేము ఇక్కడ నుండి షిరిడి వెళ్తున్నాం అనమాట. సో వీళ్ళందరూ కూడా ఇంక ఈ రోజు రాత్రి ద్వారకా నుండి వైజాగ్కి డైరెక్ట్ ట్రైన్ ఎక్కిపోతున్నారు. అందుకని వీళ్ళందరికీ సెండ్ ఆఫ్ చెప్తున్నాను.
షిరిడి వెళ్తాం.
దర్శనం చేసుకున్నాక మేము అక్కడ ఉంటామని చెప్పి వాళ్ళ గురించి చెప్పండి. టైం అయిపోయింది, వెళ్ళిపోయారు.
ఆ, అలాగే అలాగే, ఆ, ఫోన్ చేస్తాను. ఆ, అడిగాను చెప్తాను, స్వామి గారు అడిగారని చెప్తాను. వద్దొద్దండి, వద్దు పర్లేదు. Bye bye bye. Organiser గారు బాయ్. చెప్పు నువ్వే, మళ్ళీ దిగిపోతా. ఓకే అండి, బాయ్ బాయ్ చెప్పండి అందరూ. Bye bye. సరే బాయ్.
మాకు షిరిడి వెళ్ళడానికి మర్నాడు ఉదయం టెన్ ఓ క్లాక్కి ట్రైన్ అనమాట. సో అందుకని మేము రూమ్లోనే ఉండాల్సి వచ్చింది. కాకపోతే ట్రావెల్స్ వాళ్ళు ఇచ్చిన రూమ్లో అయితే ఉండలేదండి. వాళ్ళు రూము బుక్ అయిపోయింది, ఖాళీ లేదన్నారు. మళ్ళీ మేము ఇంకో హోటల్లో రూమ్ బుక్ చేసుకున్నాం ఇలాగా. ఇది రూము ఫిఫ్టీన్ హండ్రెడ్ పడిందండి. బాగుంది రూమ్, పెద్దదే, చక్కగా స్పేషియస్గా ఉంది. తర్వాత ఏం చేయాలి ఇంకా సో సన్సెట్ చూద్దాం చూద్దాం అనుకుని బయలుదేరాము. కానీ అప్పటికే చాలా చీకటి అయిపోయింది. సో మేము వెళ్ళేసరికి సన్సెట్ అయిపోయింది. ఇంకా అక్కడ బట్కేశ్వర మందిరం అని ఒకటి ఉందండి. ఇది బట్కేశ్వర్ మహాదేవ్ మందిరం అని శివుడి ఆలయం ఒకటి ఉంది. అది కరెక్ట్గా పూర్తిగా ఇంకా సముద్రంలో ఉన్నట్టే ఉంటుందన్నమాట. ఇది యాక్చువల్గా అయితే జూను జూలై నెలల్లో పూర్తిగా మునిగిపోతుందటండి ఈ టెంపుల్ అంతా కూడా. ఇక్కడ నుండి అంతా సముద్రం ప్రవహిస్తూ ఉంటుందంట. ఆ టైంలో వస్తే కనుక అలా సముద్రపు కెరటాలు ఇక్కడ వరకు కూడా వచ్చేస్తాయి, అంటే లోపలికి కూడా నీళ్ళు వచ్చేస్తాయండి ఇదంతా కూడా. సో అంటే ఇది ఒక ఐదు వేల సంవత్సరాల క్రితం తాలూకు శివుడు లింగం ఉందండి.
స్వయంభూగా వెలిసిందంట. సో ప్రతి సంవత్సరము జూను జూలై నెలల్లో మటుకు మునిగిపోతుందంట. మేము వెళ్ళేటప్పటికి హారతి అవుతుంది. ప్రతి గుళ్ళోనే అంతే పద్ధతిగా హారతి చేస్తారండి. సో చాలాసేపు జరిగింది ఇక్కడ కూడా. మీకు ఆ క్లిప్పింగ్ ఒకటి చూపిస్తాను చూడండి. అంటే జూన్ జూలై నెలల్లో ఎలా ఉంటుందన్నది ఒకసారి మీరు కూడా చూడండి. ఇక్కడ శివలింగము ఐదు వేల సంవత్సరాల క్రితం ఏర్పడిందటండి స్వయంభూగా. సో హారతి అయితే మటుకు సేమ్ యాజ్ టీజ్గా మళ్ళీ ఎక్కువసేపు అయ్యింది. ఎంత దగ్గరగా ఉంది అసలు, కానీ దిగడానికి అయితే మాకు అవకాశం లేదు. రాళ్ళు అవి వేస్తారు అక్కడ చూడండి. ఫస్ట్లో అయితే అంటే ఫస్ట్లో అని కాదు, జూను జూలై నెలల్లో ఇలా ఉంటుందంట. నీళ్ళంతా వచ్చేసి ఇలా నీటిలోంచే వెళ్ళి చూసుకుని రావాలంట ఆ టైంలో. ప్రజెంట్ చూడండి ఎంత మనకి పెద్దదిగా ఉన్నా దూరం నుండి చూస్తే చూసారా ఎంత చిన్నదిగా ఉందో. ఇంకా పక్కనే లైట్ హౌస్ ఉంది. ఇంకా మేము ఉప్మాలతో విసిగిపోయి ఈరోజు గుజరాత్ థాలీ తీసుకున్నామండి ఒక హోటల్లో. ఇంకా ఇక్కడ నుండి ఫుడ్ మందే అనమాట. అంటే ఇంకా ట్రావెల్స్ వాళ్ళు వాళ్ళు లేరు కదా. మేము ఎందుకంటే అసలు ముందే ప్లాన్ చేసుకున్నాము షిరిడి వెళ్దామని. తర్వాత అనుకోకుండా ఇలాగా జ్యోతిర్లింగాల యాత్ర ప్రారంభమైందని ముందు దానికి వచ్చేసామన్నమాట. వచ్చి సరే ఇంకా వైజాగ్ వచ్చి వెళ్ళడం ఎందుకులే, అటు నుండి అటే వెళ్ళిపోదామని చెప్పి ఇంకా మేము ద్వారకా లాస్ట్ కదా, ద్వారకా నుండి ముంబైకి వెళ్ళి ముంబై నుండి మళ్ళీ షిరిడీకి వెళ్ళాలి. సో అలా తీసుకుని టికెట్స్ అనుకో మేము అన్నపూర్ణ గారు అలా వెళ్ళాం. ఇంకా అక్కడ నుండి షిరిడి, పండరీపురు, శని శింగణాపూరు, కృష్ణేశ్వరం, అజంతా ఎల్లోరా కేవ్స్ ఇవన్నీ చూసుకున్నాం. డిన్నర్ చేసిన తర్వాత మేము ఇలాగా మళ్ళీ టెంపుల్ దగ్గరికి వచ్చి కొన్ని ఫొటోస్ తీసుకుని, ఇది సుధామా బ్రిడ్జ్ అండి. ఇది బ్రిడ్జ్ పేరు సుధామా అంటారంట. ఇప్పుడు అటు సైడ్ పం పంచానంద్ తీర్థ్ అని ఒక ప్లేస్ ఉంది. అంటే నదికి అటువైపు అన్నమాట, సముద్రానికి అటువైపు. సో అది దానికి అక్కడికి వెళ్ళాలంటే ఇక్కడ సుధామా బ్రిడ్జ్ మించి నడిచే వెళ్ళొచ్చు. కాకపోతే ఆ మధ్యన గుజరాత్లో ఒక బ్రిడ్జ్ కూలిపోయి చాలా మంది పడి చనిపోయారు కదండి. అప్పటి నుండి ఈ సుధామా బ్రిడ్జ్ కూడా క్లోజ్ చేశారంట. అటువైపు వెళ్ళడానికి బోట్స్ ఉన్నాయండి. అంటే అటువైపు పంచానంద తీర్థ్ అని ఉంది. మేము నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళాము. నెక్స్ట్ డే మార్నింగ్ ఇక ద్వారకలో మేము ఏమేమి చూసామన్నది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. Okay, see you.